హాయ్ అండి, నేను చూపించబోయే రెసిపీ టమాటో రైస్. ముందుగా చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. 3 మీడియం సైజు టమాటాలని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో తీసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, చిన్న దాల్చిన ముక్క, 2 లవంగాలు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత 3 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే మనం దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. ఈ టమాటా రైస్ అయితే బిర్యానీతో పోటీ పడుతుంది. లంచ్ బాక్స్లోకి పెట్టారంటే పిల్లల బాక్సులు ఖాళీగా వచ్చేస్తాయి ఇంటికి. ఇప్పుడు కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్న టమాటా గుజ్జును వేసి బాగా మగ్గించుకోవాలి, ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, పావు టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను మెంతి పసుపు. ఇప్పుడు మొత్తం 1 స్పూను కారం కూడా, నేను పచ్చిమిర్చి వేసాను, చూసుకొని వేసుకోవాలి కారం అనేది. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్న 2 కప్పుల రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే, బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, యమ్మీ యమ్మీగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.